జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య వర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. మనకి ఈ బ్రహ్మ విద్యా మహోదధిలోని ఏడు తరంగాలు ఉన్నాయి. ఏడు తరంగాలు అంటే ఏడు సముద్రాలని లెక్క. అలాగా ఈ ఏడు సముద్రాలని ఏడు సముద్రాలని ఈ తరంగాలను విచారణ చేస్తే ఉన్నటువంటి సారాంశాన్ని మనకి ఈ బ్రహ్మ విద్య మహోదధిగా మనకు అందించారు. అంటే శాస్త్రాలు, పురాణాలు, అలాగే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, వేదాలన్నింటినీ విచారణ చేసి మనకు అందులో ఉన్నటువంటి మిగిలినటువంటి సారాంశాన్ని మాత్రమే ఈ బ్రహ్మ విద్యా మహోదధిగా అందించారు. అయితే ఇందులోని ఏడు తరంగాలు కదా, ఇప్పుడు ఇప్పుడు వరకు మనము ప్రవేశ తరంగంలోనే తరంగాన్నంతా విచారణ చేసుకుని వచ్చాం. విచారణ చేసుకుని వస్తే ఏం తెలియంది? అందులో ఉన్నటువంటిది ఇప్పుడు ఎన్ని వేదాలు చదివినా, ఎన్ని పురాణాలు చదివినా, ఏది చదివినప్పటికీ అన్నీ భారమే అవుతాయి కానీ నీకు సుఖాన్ని కలిగించేవి కాదు. మానవుడు ఏది సుఖమో ఏది దుఃఖమో తెలియలేక విషయభోగముల యందు పడి ఆ విషయభోగాలలో ఉన్నటువంటి ఇది ఏదైనా నాకు కావాలనుకున్నప్పుడు అది దక్కకపోతే దాంతోనే మమేకమైపోయి మళ్ళీ కోరికతోటి ఉంటున్నాడు కనుక మళ్ళీ జననం మరణం మరణం జననం ఎలాగా ఈ జనన మరణాలు అనే సంసారం పాలైపోతున్నాడు కదా. దానిని నివారించి మరి మనం ఏది పొందితే జనన మరణాలు అనేవి తొలగిపోతాయో నిన్న ఋషి కుమార్ కథలోని మనకి తెలియచెప్పారు. ఎలాగంటే ఎలాగ మోక్షాన్ని పొందాలని. అయితే ఇప్పుడు ఇదంతా విచారణ చేసిన తర్వాత ఈ సాగరం అంతా తరించి మనం వస్తేప్పటికి లాస్ట్లో ఏం చెప్తున్నారంటే, మనకి శత్రువులు ఎక్కడో లేరు, కామ క్రోధాదులే మనకి పరమశత్రువులు. ఎందుకంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, ఆశ్చర్యాలు అనేవి మన లోపల ఉన్నాయి. ఈ లోపల ఇవి ఎప్పుడైతే మనకి ఉన్నాయో బయట శత్రువులు తయారవుతారనమాట. దీనివల్లనే, ఎందుకంటే బయట మనకి ఎవరు శత్రువులు కానీ మిత్రులు కానీ ఎవరు లేరు, అన్ని ఇంద్రియాల వల్లే మనకి ప్రాప్త ప్రాప్తిస్తారు. ఇక ఈ కామక్రోధాలు ఏం చేస్తాయంటే అవి ఇంద్రియాలతోటి అంటే మనోబుద్ధి చిత్తాహంకారాలతోటి కూడుకొని వాటిని అంతరేంద్రియాలని ఆంతరంగా ఉన్నాయికోకుండా ఈ ఇంద్రియాలని వాటిని అంటే ఈ అంతరేంద్రియాలని ఈ అరిషడ్ వర్గాలు కామక్రోధాలు బయటికి లాక్కెళ్ళి విషయముల వైపు ఆకర్షిస్తాయి అన్నమాట ఎక్కువగా. ఇక ఆ విషయభోగములందు ఆకర్షించడం వల్ల వాటి వల్ల కలిగేది అనేకమైనటువంటి దుఃఖాలు. ఆ దుఃఖం వల్ల ఇక ఈ జనన మరణాలు అనేవి కలుగుతున్నాయి. ఎందుకంటే ఆ విషయ వాసనలో మనిషి అవసాన దశ యందు కూడా వాటినే స్మరిస్తూ ఉంటాడు. ఎందుకంటే తనకి నేనెవరో నేను ఎక్కడి నుంచి వచ్చానని దైవ జ్ఞానం లేదు. ఈ ఇది సంపాదించాలి, అది సంపాదించాలి, నా భార్య ఎలాగా, నా పిల్లలు ఎలాగా అని చెప్పి ఈ విషయ వాసనలతోటే మనిషి వాటికి మమేకమైపోయి ఉంటాడు. కాబట్టి తను అదే మరణ సమయంలో కూడా వాటినే ఎప్పుడు స్మరిస్తూ ఉంటాడు కనుక మళ్ళీ దాని వల్లనే జన్మ మరణాలు కలుగుతున్నాయి అనమాట. ఆ వాసన వలన జన్మ మరణాది సమస్త దుఃఖాలు కారణమవుతుంది. అందుకని ఈ స్త్రీల ఎందును కానీ పుత్రుల ఎందును కానీ ధనమునందును గల భ్రాంతి ఇహపర దుఃఖములకు హేతువగును. అంతే కదా, ఇహమునందు దుఃఖమే పరమనందు దుఃఖమే. కనుక ముముక్షువు విషయములను విషతుల్యముగా భావించి వాటిని సర్వదా విడవవలెను. అంటే మోక్షం కావాలనేటువంటి మహాపురుషులు ఎవరైనా సరే సంసారంలో ఉన్నాయి ఇంకో దగ్గర నేను మోక్షాన్ని నాకు మోక్షం పొందాలి, నాకు మోక్షం కావాలనుకున్నటువంటి మహాత్ములు ఏం చేయాలి? ఈ అన్నిటి అందు కూడా వచ్చినటువంటి సుఖ దుఃఖాలని కష్ట సుఖాలని విడిచిపెట్టాలి. విడిచిపెట్టడం అంటే ఏంటి? ఇప్పుడు ఇంట్లోని భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు సమస్తము ఉన్నారు. ఇప్పుడు భార్యకి రుగ్మత కలిగింది శరీరానికి. అప్పుడు ఇంటి యజమాని ఏం చేస్తాడు? విషయలోలసుడైనటువంటి వాడు వాడికే కలిగినంత దుఃఖపడిపోతాడు. నా భార్య కలిగింది కదా, తన కర్మానుసారం తన శరీరానికి వచ్చింది, అది అనుభవిస్తే పోతుందనేవాడు మోక్షం కావాలనే పురుషుడు. అంటే జ్ఞానాన్ని ఎరిగినటువంటి వాడు బంధాన్ని తగిలించుకోడు. జ్ఞానాన్ని ఎరగినటువంటి వాడు అది నాకే వచ్చిందని మీదేసుకుంటాడు. అలాగే తన ధనం ఏదైనా పోయిందనుకో ఏం చేస్తాడు? అది కూడాను ఆ ధనం పోతే నేనే పోయానని బాధపడతాడు. అలాగే బిడ్డలకి ఏదైనా బాగోపోయినా, బిడ్డలకి ఏదైనా సమస్య వచ్చినా తనకే వచ్చినట్లు బాగు బాధపడతాడు. ఏది? విషయ భాగాలలో చిక్కుకున్న చిక్కుకున్నటువంటి మానవుడు భార్య ఏ శాశ్వతమో, పిల్లలే శాశ్వతమో, ఇదే శాశ్వతం అన్నటువంటి వాడు ఇలాగ ఈ బంధంలో చిక్కుడిపోయి దుఃఖాన్ని పొందుతూ ఉంటాడు. కానీ మోక్షం కావాలనుకున్నటువంటి వాడు ఎవరి కర్మను వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు, ఆ కర్మ అనుభవిస్తే పోతుందో, దానికి మనం ఏమీ చేయలేము అని ఇలా విడిచిపెట్టాలి. విడిచిపెట్టేయడం అంటే భార్య అని పిల్లల్ని విడిచిపెట్టేయడం కాదు. జ్ఞానాన్ని ఎరిగినటువంటి వాడు ఎప్పటికీ ఏది వస్తుందో అది అనుభవించక తప్పదు అనే ఇంగిత జ్ఞానం కలిగి ఉండాలి. అది విడవడడం అంతే తప్పనిచ్చి కానీ భార్య అని పిల్లల్ని సంసారాన్ని తల్లిదండ్రులని విడిచిపెట్టేయమని కాదు. అందుకని ఈ విషయాలన్నీ కూడా విషతుల్యముగా భావించి వాటిని సర్వదా విడవవలేను. శ్రీపుత్ర ధనాది పదార్థములు ఎందుగల భ్రాంతిని పరిత్యజించవలేను. అంటే భ్రాంతి ఏంటి? ఇది శాశ్వతము, నా పిల్లల శాశ్వతము, ఇవన్నీ అని ఆ ఆ బంధంలో కొట్టుకుపోవడం కాదు. ఇవన్నీ కూడాను ఎవరు ఎక్కడి నుంచో వచ్చాము, ఆ మూల నుంచి ఒకడు ఈ మూల నుంచి ఒకడు వచ్చాము, ఇలా కలుసుకున్నాము, మళ్ళీ ఈ కాల ప్రవాహంలోని కొన్నాళ్ళు కాపురం చేసిన తర్వాత మళ్ళీ ఎవరి దారి వాళ్ళదే, ఎవరు కలిసి ఉండమని చెప్పి ఈ జ్ఞానాన్ని ఎరిగిన తర్వాత భ్రాంతి విడవడం. ఉన్నంత వరకు భార్య పిల్లల్ని కుటుంబాన్ని విడిచిపెట్టకూడదు. వాటి యందు అధికమైనటువంటి భ్రాంతిని విడిచిపెట్టి ఇలా జ్ఞానాన్ని ఎరగడం అనమాట. అందుకనే భ్రాంతిని పరిత్యజింపవలెనంటే విడిచిపెట్టాలి. ఇక కామ క్రోధాది ఆద్యంత శత్రువులను పరిమార్చి, అంటే వాళ్ళని కామక్రోధాదులు అంటే ఈ జ్ఞానాన్ని ఎరిగినప్పుడు ఇది కూడా శాశ్వతం కాదు కదా, మనకి ఎప్పటికీ ఏది కావాలి ఏది రావాలో అదే వస్తుంది. మనం మోహం పెంచుకున్నంతలో అది మన సొంతం అవ్వదు. ఆ మోహం పెంచుకున్న తర్వాత ఆ వస్తువు మన సొంతం కాకపోతే దాని మీద క్రోధం కలుగుతుంది. దాని మీద క్రోధం కలిగినప్పుడు తనను తాను మర్చిపోతున్నాడు, తను తాను మర్చిపోయిన పశువైపోతున్నాడు. ఏ రకంగా ఆ మనిషి తన మనుగడ సాగిస్తున్నాడో తెలియడం లేదనమాట. అందువల్ల ఈ జ్ఞానాన్ని నేర్చుకుంటే ఈ కామక్రోధాలు అంతరశత్రువు అయ్యే వాటికవే పోతాయి అన్నమాట. అలాగా పరిమార్చి ఇంద్రియ మనోబుద్ధులను స్వాధీనమునందు ఉంచుకొనవలేను. ఎప్పుడైతే ఇవన్నీ కూడాను శాశ్వతము కాదు, ఇది మనకి కర్మ విధానం వల్ల పుట్టాము, ఈ కర్మనే కర్మ చేస్తూ ఉంది, ఎప్పటికీ ఏది అనుభవించాలో అది తప్పదు. ఇది అనుభవించుకోకుండా దీన్ని తప్పించుకొని పారిపోవాలని మేము మనం ఎన్నో ఎదుర్కొంటున్నాము. కానీ అది కరెక్ట్ కాదు. కర్మను అనుభవిస్తేనే పోతుంది. అది ఏ జన్మలో చేసిన పాపమో ఇప్పుడు మనం అనుభవించాలి. ఇక నుంచి అలాంటి పాపం చేయకోకుండా మోక్షానికై మనం పాటుపడాలి అని ఇలాగా విచారణ చేసుకున్నటువంటి వాడు దేనికి కూడా ఏ ఇంద్రియాలకి బంధింపబడడు. సరికదా, తన ఇంద్రియాలన్నీ కూడా తన వశంలోనే ఉంటాయి. ఇప్పుడు బయట ఏదన్నా కావాలి, బయట మోహం ఉంటేనే కదా తనలో నుంచి బయటికి పోతాయి ఇంద్రియాలు. తన స్వరూప స్థితిని తన విచక్షణ జ్ఞానాన్ని విచారించి తెలుసుకున్నటువంటి వాడికి ఎక్కడికక్కడ సమాధానం దొరుకుతూ ఉంటుంది. ఎందుకంటే ఏ ఏ సమస్య వచ్చినా సమస్య వచ్చిన చోట పరిష్కారం ఉంటుంది అనమాట. అంటే జ్ఞాని అయిన తర్వాత అన్ని పరిష్కారాలు నా దగ్గరే ఉన్నాయని విచారణ చేసుకొని తెలుసుకొని ఇక ఈ ఇంద్రియాలను బయటికి పోనేకోకుండా తన వశములోనే ఉంచుకుంటాడనమాట. ఇక మనసునందున్న మలిన వాసనను ఆత్మజ్ఞానమునకు ప్రతిబంధకములు అగుటిచే వాటిని సర్వదా విడవలేను. ఇప్పుడు ఈ మనసులోని ఈ వాసనలన్నీ కూడా ఏ మాత్రం కొంచెమన్నా అణగవారిపోయి అణగవ్రగ్గి ఇందులో ఉంటే ఏదో ఒక రోజుని ప్రతిబంధకంగా నిలుస్తుంది. ఇక వాసనలు అంటే ఎలాగా, చిన్న ఉపమానంగా ఏదో మనకు తోచింది చెప్పుకోవాలంటే, భార్య అంటే చాలా ప్రేమ. ఆ ప్రేమ వలన ఆ భార్యకి ఏదన్నా కలిగిందనుకో, ఇది రుగ్మతో లేకపోతే ఇంకోటో, లేకపోతే తన అంతకు ముందా తప్పే చేసిందో ఒప్పే చేసిందో లేకపోతే ఒక మంచి చేసిందో ఇవన్నీ తెలీదు. మనము ఈ విషయాన్ని జ్ఞానాన్ని తెలుసుకుందామని గురువు గారి దగ్గరికి వెళ్ళామనుకోండి, మాట్లాడితే అక్కడ నీ వాసన అనేది, అక్కడ భార్య మీద ప్రేమ అనేది ఒక వాసన ఉండిపోయింది. అంటే ప్రేమ ఉండకూడదని కాదు, తను చేసిన పని మీదో లేకపోతే బయట ఎవరైనా తగువాడుకొని ఆడనే మాటల మీదో అది ఇది ఇంతేలే ఇంక దీన్ని వదిలిపెట్టేయాలి అని దాన్ని విడిచిపెట్టకపోతే అదే ప్రతిబంధకములాగా అంటే అప్పుడు ఎలా జరిగింది కదా, ఇప్పుడు ఎలా జరిగింది కదా, అప్పుడు అలా చేసాం కదా, ఇప్పుడు ఎలా చేసాం కదా అని అది వచ్చి మనకి బోధన వినయకోకుండా జ్ఞానాన్ని తెలుసుకోనికుండా అది నిలబడుతుంది మన కళ్ళ ముందర. అదే ప్రతిబంధకము, ఇంకోటి ఇంకోటి కాదు. ఇంతకు ముందు జరిగినటువంటి విషయ చింతన అనేది మన కళ్ళ ముందుకు తీసుకొచ్చి నిలబెట్టి దాన్ని మనల్ని ఈ జ్ఞానాన్ని ఎరగనేకుండా చేస్తుంది. కాబట్టి ఆ వాసనలు కూడా విశేషంగా త్రుంచేయాలంటున్నాడు. అది ప్రతిబంధకములగుటిచే వాటిని సర్వదా విడవలేను, అది ప్రతిబంధకంగా నిలుస్తుంది. దేహము పరిణామవంతమును అంటే దేహం ఎలా పరిణామవంతం? ఫస్ట్ బాల్యం వచ్చింది, తర్వాత యవ్వనం వచ్చింది, ఆ తర్వాత కౌమారం వచ్చింది, తర్వాత వృద్ధాప్యం వచ్చింది. కనుక దేహమేమో పరిణామవంతము, అస్థిరము, ఇది స్థిరమైనటువంటిది కాదు, అస్థిరము కదా. అలాంటి అస్థిరమైనటువంటి ఈ దేహాదులతోటి మమకారం పెంచుకొని వాళ్ళు చేసే పనులే నావే అనుకొని మీదేసుకొని, వాళ్ళ వల్ల వచ్చిన కష్ట సుఖాలు నావే అనుకొని మీదేసుకొని, ఈడ ఈడకి ఏది జరిగినప్పటికీ కూడా మనమే చలించిపోయి అనేక రకాలుగా మనం ఇబ్బందులు పాలవుతున్నాం. కాబట్టి అవన్నీ కూడా శాశ్వతమైనటువంటిది కాదు, ఇది అశాశ్వతము. బాల్యం వచ్చింది స్థిరంగా ఉండిపోయిందా, యవ్వనం వచ్చింది స్థిరంగా ఉండిపోయిందా, అలాగే కౌమార దశ వచ్చింది స్థిరంగా ఉండిపోయిందా, వృద్ధాప్యం వచ్చింది అదేమైనా స్థిరంగా ఉందా లేకుండా పోయింది, అన్నీ ఏకంగా ఆడితో వచ్చి ఆడితో పోయినాయని విచారణ చేసి ఇది దినదిన పరమా పరమార్థంగా పరిణామవంతం చెందేదే కాబట్టి ఇది శాశ్వతం కాదని చెప్పి దీన్ని విచారణ చేసుకొని ఇది వీటి యందు వాసనలో విడవాలంటున్నారనమాట. ఇక ఆయువు చంచలమైనది. ఈ ఎంత ఈ ఎన్ని ఎంతకాలం ఉంటుంది? ఏ క్షణమో, ఏ గొట్టో, ఏ చెట్టో, ఏ పొట్టో, ఏ రాయో, ఏ రప్పో, ఏ దారో తెలియదు, ఎక్కడిది పోతుందో కూడా తెలియదు అనమాట. చంచలమైంది. ఇక ఇహ పరలోకములు ఆ లోకములు యందు గల భోగ పదార్థములు భోగ సాధనలు శాశ్వతములు కావు. ఇప్పుడు మనం ఏం చేస్తాము? ఇక్కడ ఉన్నప్పుడు మనం పూజో పునస్కారమో వ్రతాలో క్రతువులో యజ్ఞాలో యాగాలు చేసినప్పుడు ఎందుకు చేస్తున్నావు అంటే నేను బ్రహ్మ సాయుధ్యాన్ని పొందాలి, లేకపోతే ఈశ్వర సాయుధ్యాన్ని పొందాలి అని మనిషికి ఒక కోరిక ఉంటుంది. అంటే ఆ సాయుధ్యాన్ని పొందినప్పుడు బ్రహ్మలోకంలో ఉన్నప్పుడు బ్రహ్మదేవుడికి ఎన్ని సుఖాలు ఎన్ని అనుభవిస్తున్నాడో ఈ సాయుధ్యం పొందినటువంటి మానవుడు కూడా అన్ని సుఖాలు లభ్యమవుతాయి. ఎంతవరకు? ఆ పుణ్యం ఉన్నంత వరకు. ఆ పుణ్యం కాస్త క్షీణించగానే ఏమవుతుంది? వాడు కూడా మళ్ళీ మత్స్యలోకంలోనంటే భూలోకంలోనే పుట్టాలన్నమాట. అది కూడా అలాంటిదే అని ఇహపరలోకములు ఎందున్నటువంటి భోగాలను కూడా విడిచిపెట్టాలంటే ఇలా విచారణ చేసి పుణ్యం ఉన్నంత వరకు ఏ సుఖమైనా పుణ్యం క్షీణించగానే మళ్ళీ జన్మకు రావాలి కదా అని ఆ భోగ పదార్థాలు భోగ సాధనలు శాశ్వతములు కావు, అది కూడా అశాశ్వతమే, కొంతకాలమే. కనుక ముముక్షువు దేహభ్రాంతిని ఇక ఇహపరలోక భోగవాంఛను వీడి అంటే మోక్షము కావాలి అని అనుకున్నటువంటి ముముక్షు ఏం చేయాలంటే ఇహమునందు కానీ పరమునందు కానీ వచ్చినటువంటి ఫలమునందు ఏ ఆసక్తి లేకోకుండా ఉండాలి. వాటినన్నిటిని కూడా విడిచిపెట్టాలి. విచారణ చేసి ఏదీ శాశ్వతము కాదు, అన్నీ అశాశ్వతాలే. పరలోకమునందు కొన్నాళ్లే నివసిస్తాము, మళ్ళీ భూలోకమునందే పుట్టాలి. ఈ ఆత్మజ్ఞానాన్ని మోక్షాన్ని పొందే వరకు కూడాను ఈ జన్మ మరణాలు తప్పవు. ఈ తప్పనటువంటి దానికి ఈ భోగలాలసి ఎందుకు తగులుకుపోవాలి? ఈ విషయ వాసనలు విడిచి మోక్షాన్ని పొంది తిరిగి రానటువంటి జన్మరహిత స్థితిని పొందాలని విచారణ చేసుకోవాలన్నమాట. అందుకని అలాంటి వాడు ఏహ పరలోక భోగవాంఛని వీడి ఈ దేహమును ప్రాణము ఉండగానే, అంటే ఈ దేహంలో ప్రాణం ఉంటుంది, ముసలయ్యకు కూడా ఉంటుంది చాన్నాళ్ళు, కానీ అప్పుడు దేహం సహ సహకరించదు. ఈ దేహములోని శక్తి సామర్థ్యాలు సన్నగిల్లక ముందలే, అంటే నువ్వు బాల్యము నుంచి యవ్వనంలోకి అడుగు పెడుతున్నావు అన్నప్పుడే నీకు ఈ దైవత్వం మీద ఆధ్యాత్మిక దీని మీద పట్టుత్వం కావాలి. అప్పుడు నువ్వు ప్రతిదాన్ని విచారణ చేసి తెలు తెలుసుకోగలిగే శక్తి సామర్థ్యాలు నీకు కలిగి ఉంటాయి. ముసలైపోయిన తర్వాత నేను తెలుసుకుంటానంటే మనసు పనిచేద్దా? ఈ విషయాలంపటం అనే ఈ ప్రపంచంతో మునిగిపోయి మునిగిపోయి పిల్ల పాప సంసారం గొడ్డు గోదని వీటితో మునిగిపోయి మునిగిపోయిన మనసు ఒక్కసారి ఒక తిన్నగా ఉండమంటే ఉంటుందా? ఉండదు. అందుకని చిన్న వయసు నుంచే దీంట్లో పట్టుత్వం సాధించాలన్నమాట. అందుకనే దీనికి ప్రాణ ప్రాణం ఉండగానే అంటున్నారు, ఇది యథార్థం. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి అంటే బయట ఏదో నాలుగు రాళ్ళకి వేసుకోవాలి, చీకటి పడక కరెంటు పోక ముందర ఇల్లు సర్దుకోవాలి అన్నట్లుగా, మనం ఒంట్లో శక్తి ఉండగానే డబ్బు సంపాదించుకోవాలి దానికి పెట్టారు. కాదు, గురువుగారు చెప్పినట్లుగా ఇందులో ప్రాణం ఉండగానే ఈ దేహం శక్తి సామర్థ్యాలతో పట్టుత్వంతో ఉన్నప్పుడే సద్గురుని వలన వేదాంత శాస్త్రమును శ్రవణం చేసి జ్ఞానాన్ని పొందాలని చెప్తున్నారనమాట. ముసలయ్యాక వింటాను అంటే చెవులు పనిచేయవు. ఆ శక్తి సన్నగిల్లిన తర్వాత నమస్కారం చేస్తాకి నీ ఇంద్రియాల్లో పటుత్వం పోద్ది. అలా కూర్చోవాలంటే నాకు నడుము నొప్పి అంటావు. వెళ్ళి దైవం దగ్గరికి వెళ్ళి కొంచెంసేపు అక్కడ ఏదో మంచో చెడ్డ రామకృష్ణ అందామంటే నేను నా నడవలేకపోతున్నాను, నా కాళ్ళు చేతులు సహకరించట్లేదంటావు. అలాగ అనేక రకాలైనటువంటి రుగ్మతలు ఉంటాయి వృద్ధాప్యం వచ్చిన తర్వాత. అందుకనే బాల్యం దాటగానే యవ్వనంలో ప్రవేశిస్తున్నారంటే ఖచ్చితంగా జ్ఞానాన్ని ప్రతి ఒక్క మానవుడు కూడా ఆపా ఆపాదించాలన్నమాట.
ఒకవేళ జ్ఞానం పొందితే ఏమైనా సన్యసిస్తారా? సన్యసించరు. జ్ఞానం పొందిన తర్వాత ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు, ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదు అన్నీ కూడా తెలిసి, అసలైనటువంటి బతుకంటే అదే. ముందర దైవత్వాన్ని ఎరిగిన తర్వాత మనిషి ఎంత ధర్మబద్ధంగా నడుస్తాడో తెలుసుకోవాలన్నమాట. అందుకనే ఈ ఈ దేహంలో పట్టుత్వం ఉన్నప్పుడే గురువుగారి దగ్గరికి వెళ్ళి ఈ శాస్త్రాలన్నీ శ్రవణం చేయడం అంటే విని జ్ఞానాన్ని పొందాలి. ఆ జ్ఞానం వలన ఇక నిఖిల దుఃఖ నివృత్తి అంటే ఈ నిఖిల అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి సర్వ దుఃఖాలు కూడా నివృత్తి అయిపోతాయి. ఏ దుఃఖమో నిన్ను అంటదు. ఎందుకంటే ఒక వస్తువునందు అది సుఖమా దుఃఖమని నీకు విచారణ చేసే జ్ఞానం నీలో ఉంది కాబట్టి అది నశించేదా నశించిందా, దీనివల్ల ఏం కలుగుతుందని ఆ వస్తువు నువ్వు తెచ్చుకునే ముందరే నువ్వు విచారణ చేసుకుంటావు. దానివల్ల సుఖం లేదు అనుకున్నప్పుడు దాని జోలు పోడు ముముక్షువు. పోనప్పుడు ఏమవుతుందండి, ఏమవుతుంది? నివృత్తి అయిపోయినట్టే కదా. ఏ ఇక ఎక్కడా కూడా నీకు దుఃఖం కలగడానికి ఆస్కారం లేదు. అన్ని విచారణ చేసి తెలుసుకున్న తర్వాత దుఃఖం ఎక్కడుంది? లేదు కనుక సర్వ సంశయ నివృత్తి, అన్ని సంశయాలు కూడా నివృత్తి అయిపోతాయి. ఇక నిర్ నిరతిశయానంద ప్రాప్తి అంటే నిత్యము కూడా నీ ఆనంద స్వరూపమైన ఆత్మానందాన్ని పొందుతూ దాంట్లోనే వాడలాడుతూ మోక్షానికి నువ్వు అర్రులు చాచినటువంటి వాడు అవుతావు. అప్పుడు నువ్వు ఎప్పుడు నిరతిశయానంద ప్రాప్తి రూపమైనటువంటి ఆత్మానందంలో ఉన్నప్పుడు నీకు తెలియకోకుండానే నీకు మోక్షం కలుగుతుందన్నమాట. అందువల్ల ఈ దేహంలోని శక్తి సామర్థ్యాలు, ప్రాణము, ఆరోగ్యము అన్నీ చక్కగా ఉన్నప్పుడే గురువు గారి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ పఠన చేసి ఈ ఇందులో ఉన్నటువంటి తత్వాన్ని, ఏది ఆత్మానాత్మ వివేకము, ఇహము ఉత్తరార్ధ ఫలభోగ విరాగము, సమాధి శక్తి సంపత్తి, ముముక్షత్వాన్ని సంపాదించాలని చెప్పారనమాట. సరే, ఇక ఈ ప్రవేశ తరంగం ఇంతటితో ముగిసింది. ఇది శ్రీ మత్పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారిచే రచయింపబడిన శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధమునందలి ప్రవేశ తరంగము సమాప్తం. సరే, మళ్ళా రేపటి భాగంలో కలుసు.